క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పునీత తెకక్విత కతేరిమ్మ వీరిని కొనియాడుతూ ఉన్నాం. వీరు అనాథ ఆదర్శ మహిళ, మతసాక్షి, క్రీస్తు శకము 1656 నుండి 1680 వరకు. kateri Tekakwitha గొప్ప ధైర్యస్తురాలు. క్రైస్తవ విశ్వాసం కోసం తీవ్ర శ్రమలు భరించారు. వారు అమెరికాలోని న్యూయార్క్లో ఔరిస్ విల్లాలో క్రీస్తు శకము 1656లో పుట్టారు. తల్లి అల్గోన్క్వీన్ క్రైస్తవ భక్తురాలు. తండ్రి మోహక్ తెగకు చెందిన రెడ్ ఇండియన్ నాయకుడు. అయితే kateri గారు తమ 4 ఏండ్ల ప్రాయంలోనే మసూచి అనబడు స్ఫోటకం వ్యాధి వల్ల తల్లిదండ్రులను కోల్పోయారు. ఆ బాలిక ముఖంపై వికృతమైన మచ్చలు ఉండిపోయి అందవిహారంగా తయారైన కంటి చూపు కూడా తగ్గిన దేవుని దయ వల్ల బ్రతికి బట్టకట్టారు. kateri గారికి కథోలిక విశ్వాసంపై నమ్మిక కలిగి యేసు సభ మత ప్రచారక గురువైన ఫాదర్ జాక్వేస్ they లంబేర్ వారితో సంప్రదించి క్రీస్తు శకము 1676లో జ్ఞానస్నానం పుచ్చుకున్నారు. క్రైస్తవ మతం పుచ్చుకోవడానికి తమ రెడ్ ఇండియన్ తెగవారు మండిపడ్డారు. హింసించి చంపాలని నిర్ణయించుకున్నారు. తన క్రైస్తవ విశ్వాసం వదులుకోవటం ఇష్టం లేక ఎటైనా పారిపోవాలని భావించారు. వారు రాత్రికి రాత్రి కాలినడకన బయలుదేరి కెనడాలోని మాంట్రియల్ నగరంనకు 200 మైళ్ళు ఏకధాటిగా నడిచి వెళ్ళారు.
అక్కడ క్రైస్తవులైన రెడ్ ఇండియన్లు అధిక సంఖ్యలో ఉన్నారు. అక్కడ కతేరి గారు తనను తాను దేవునికి అర్పించుకొని ఆదర్శ క్రైస్తవ జీవితం కొనసాగించారు. క్రీస్తు శకము 1679లో ఒక సన్యాసిగా ఉండ వ్రతదీక్ష గైకొన్నారు. కడు పేదరికంలో అనాథగా ఉన్న కానీ తన విశ్వాసమును కాపాడుకొని క్రీస్తు శకము 1680లో తమ 24వ ఏట చిన్న వయస్సులోనే కెనడాలోని కాఫన్ వాగు గ్రామంలో పరలోక ప్రాప్తి చెందారు. మోహాక్స్ జాతి లిల్లీ పుష్పం అని పేరుగాంచారు. వారు తమ సుమాతృక వల్ల ఉత్తర అమెరికాలో గల రెడ్ ఇండియన్ ప్రజలకు ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని జీవించారు. అద్భుతాలు జరగటం వల్ల వారికి క్రీస్తు శకము 1980లో రెండవ జాన్ పాల్ పాపుగారిచే ధన్యతా పట్టా ఇవ్వబడింది. కేథరిన్ లేక కేతరి అనగా పరిశుద్ధ అని అర్థం. ధ్యానాంశం: ప్రభువుని నమ్మువారు నూతన బలమును పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకెగురుదురు, అలసట లేక పరిగెత్తుదురు, బడలికి లేక నడక సాగింతురు. పునీత తెకక్విత కతేరిమ్మ మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థించండి.